నమస్తే దోస్తులు, అందరికీ dwishakti channel నుంచి welcome. So మన ఛానల్లో ఇప్పటివరకు అన్ని దైవ సంబంధమైన వీడియోస్ మాత్రమే ఉండేవి. ఇప్పుడు కొత్తగా మనం టెక్నాలజీకి సంబంధించిన విషయాలు కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అయితే యూట్యూబ్ అన్నది చాలా పెద్ద ప్రపంచం. సో యూట్యూబ్లో మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, అలాగే మీ సమయాన్ని కూడా పెట్టాల్సిన అవసరం లేదు. కానీ చాలామంది వీడియోస్ మీద వీడియోస్ పెడతా ఉంటారు, ల్యాక్స్ ఆఫ్ వీడియోస్ పెడతా ఉంటారు. మరి ఆ వీడియోస్ కొన్ని మాత్రమే వైరల్ అవుతుంటాయి. ఎందుకు, ఎలా వైరల్ అవుతున్నాయి? సో యూట్యూబ్ అల్గారిథం మనం అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం. మరి ఇప్పుడు మన ఛానల్లో మనం ముఖ్యంగా యూట్యూబ్లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే ఎన్ని వ్యూస్ వస్తాయి, ఎలా అప్లోడ్ చేస్తే ఎంత మనీ వస్తుందనేది మనం డీప్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని 10 మందితో షేర్ చేసుకుంటే సో ఆ 10 మంది కూడా బాగుపడే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే చాలామంది మీరు ఇప్పటికే వందల వేల సంఖ్యలో చూసుంటారు, యూట్యూబ్లో ఇలా పెడితే వ్యూస్ వస్తాయి, అలా పెడితే వ్యూస్ వస్తాయి, హ్యాష్ ట్యాగులు ఇందులో పెట్టకూడదు, ట్యాగులలో హ్యాష్ ట్యాగ్స్ ఉంచితే ఇలా అవుతుంది, అలాగే మనం అప్లోడ్ చేసేటప్పుడు అన్లిస్ట్లో ఉంచాలి, లేదా పబ్లిక్లో ఉంచాలి, లేదా ప్రైవేట్లో ఉంచి పెట్టాలి అని ఇలాంటి కొత్త కొత్త విషయాలు చెప్తా ఉంటారు. సో అందరూ చేసేది వాళ్ళ వ్యూస్ కోసం మాత్రమే చేస్తారు. సో మనం మాత్రము జనాలకి ఏది రీచ్ అవుతుంది తొందరగా, ఏది ఫాస్ట్గా రీచ్ అవుతుంది అనేది మాత్రమే చెప్తాము. సో తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఇంట్రెస్టింగ్గా చూస్తేనే ఎక్కడ ఏమవుతుందనేది అర్థమవుతుంది. సో నేను ఇప్పుడు మీకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసే విధానము చెప్తాను. అప్లోడ్ చేస్తున్నప్పుడు వీడియోస్కి ఎంత టైంలో ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకి ఎలాగ రేషియో అనేది పెరుగుతూ ఉంటుంది అనేది మీకు ముందుగా చెప్తుంటాను. సో మీకు స్టార్టింగ్లో నేను పక్కకి స్క్రీన్ పైన నేను వీడియోస్ని ఎలా అప్లోడ్ చేస్తున్నాను ఏంటనేది పూర్తిగా వివరిస్తుంటాను. మీరు జూమ్ ఇన్ చేసి చూడండి. కొంతమందికి ల్యాప్టాప్స్ ఉండవు. సో నేను యూస్ క్యాజువల్గా ఏంటి ఫోన్లోనే ఎడిట్ చేస్తాను, ఫోన్లోనే అప్లోడ్ చేస్తుంటాను. ఇన్ కేస్ మీకు ఫోన్ ఉంది, ల్యాప్టాప్ ఉంది, ఇంకా మంచిది. సో మనం ఏ దాంట్లో వెళ్తే బెటర్ అనేది మనం తర్వాత డిసైడ్ అవుదాం. సో అలాగే ఎడిటింగ్స్కి నేను ఏ యాప్స్ యూస్ చేస్తాను అనేది కూడా మనం తర్వాత వీడియోస్లో తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మీకు నేను క్లియర్గా చెప్తున్నాను ఒక్కొక్కటి ఎలా అప్లోడ్ చేయాలి ఏంటనేది. సో దాన్ని క్యాజువల్గా కాకుండా మనం సీరియస్గా తీసుకొని అప్లోడ్ చేసినప్పుడు ఎన్ని వ్యూస్ వస్తుంటాయి వీడియో అప్లోడ్ చేయగానే, మన టైమింగ్స్ ఏంటనేది మొత్తం పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు. సో మనం ఫస్ట్ ఏం చేయాల్సిందంటే, మీకు స్క్రీన్లో పక్కకు చూపిస్తుంటాను కదా, సో అది చూడండి, అబ్జర్వ్ చేయండి ఎలా ఉంటుంది అనేది. సో దానికి సంబంధించిన వీడియోస్ అన్ని నేను మీకు చూపిస్తున్నాను. మనం ఫస్ట్ రాగానే యూట్యూబ్ ఉంటుంది కదా, మనం యూట్యూబ్లోకి వెళ్ళాలి. యూట్యూబ్ యాప్లోకి వెళ్ళిన తర్వాత మనకి సెట్టింగ్స్ అనేవి కనిపిస్తాయి. ఏంటి, 15 సెకండ్స్ లేదా మనకి 30 సెకండ్స్, 60 సెకండ్స్, ఇట్లా 3 మినిట్స్ వరకు మనకి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మనకి టైం లెంత్ అనేది పెట్టారు. సో మనకి ఏమేమి కనిపిస్తున్నాయి ఆప్షన్స్, మనం అక్కడ టైమింగ్స్ని బట్టి. సో షార్ట్ వీడియో అంటే 60 సెకండ్స్ మాత్రమే ఉంటుంది. 60 సెకండ్స్ ఉన్నప్పుడు మాత్రమే మనకి షార్ట్ వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. లాంగ్ వీడియోస్ కూడా మీరు షార్ట్ వీడియోస్ లాగా చేసి అప్లోడ్ చేయొచ్చు, కానీ ఇమేజ్ అనేది దగ్గరగా వస్తుంది. సో ఇందులో మనకి front and back end camera ఉంటుంది. సో అంటే లైక్ ఫ్రంట్ ఎండ్ తిప్పుకోవచ్చు, బ్యాక్ ఎండ్ తిప్పుకునే ఆప్షన్ ఉంది. అలాగే మనకి ఇప్పుడు ఏఐ అనేది వచ్చింది కాబట్టి యూట్యూబ్లో ఆ ఏఐ ఫ్యూచర్స్ ఇప్పుడు వస్తున్న స్మార్ట్ ఫోన్స్లలో కొంతమందికి అవైలబుల్ ఉన్నాయి, కొంతమందికి లేవు. సో దాన్ని బట్టి కూడా మనం ఎఫెక్ట్స్ని మన ఫేస్ ఎంత బ్లాక్గా ఉన్నా, అంటే లైక్ కొంతమందికి పింపుల్స్ ఉంటాయి, అట్లాంటి వాటిని కూడా క్లియర్ చేసి స్పెషల్ ఇంట్రెస్ట్గా కలిగించే విధంగా కూడా ఉంటున్నాయి. సో అలా ఏఐ ఫ్యూచర్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి. సో అట్లా మీరు ఆ సెట్టింగ్స్ అన్నీ మనం ఇక్కడ చూడొచ్చు యూట్యూబ్లో. చూసిన తర్వాత మనం ఏం చేస్తాము, ఇప్పుడు తీరా మనము ఏఐ ఫ్యూచర్స్లో అవైలబుల్గా ఉన్నది అది అయిపోయింది. సో నెక్స్ట్ మనం చూస్తున్నది ఏంటి, ఇప్పుడు నేను ఫ్రంట్ ఎండ్లో కూర్చున్నాను, లైక్ చూపిస్తున్నాను మీకు ఫేస్ని, చూస్తూ ఉండండి. సో దాంట్లో సెట్టింగ్స్ చేస్తున్నాను నేను. ఏం సెట్టింగ్స్ చేస్తున్నాను, మనకి ఇన్ని ఏఐ ఫ్యూచర్స్ ఉన్నాయి, ఎలా యూస్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. సో దీని తర్వాత ఏంటంటే మనము ఎఫెక్ట్ అనేది ఎలా యాడ్ చేయాలి ఈ ఎఫెక్ట్స్కి. సో యాడ్ చేసేసి అక్కడ రైట్ క్లిక్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసేస్తే సరిపోద్ది. అక్కడ ఫ్యూచర్ అనేది మనకి బ్యాక్ ఎండ్లో మనకి ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది, చూస్తున్నారా? లైక్ మోటివేషనల్ ట్రైలర్ అని ఉంది. సో ఇప్పుడు అలా మనం ఎఫెక్ట్స్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో వీడియో అనేది రికార్డ్ చేస్తే మనకి ఏమవుతుందంటే మనకు ఆ ఎఫెక్ట్ అనేది బ్యాక్గ్రౌండ్ మనకు చూపిస్తుంది. సో ఇక్కడ తర్వాత ఏంటి, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. గ్రీనరీ, మనము మనకి బ్యాక్ ఎండ్ గ్రీన్ స్క్రీన్ అనేది ఒక ఆప్షన్ మనకి యూట్యూబ్ వాళ్ళు ఇచ్చారు షార్ట్ వీడియోస్లో. ఇది ఏంటంటే మనం ఎక్కడైనా పూరి గుడిసెలు అగ్లీగా ఉన్న ప్లేస్లలో మనకి గోడలు ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే బ్యాక్గ్రౌండ్ మనము ఒక ఇమేజ్ని యాడ్ చేసుకోవచ్చు. మనము అది ఏ ఇమేజ్ అయినా సరే, లైక్ మన ఫోన్లో ఉన్న ఇమేజెస్ కానీ లేకపోతే టెంపుల్స్ ఇమేజెస్ నేను ఇప్పుడు యాడ్ చేశాను చూసారా బ్యాక్గ్రౌండ్లో. సో అలా మనం ఇమేజ్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు గ్రీన్ స్క్రీన్ ఆప్షన్లోకి వెళ్ళి. నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నామంటే వీడియోని బ్యాక్ వెళ్తున్నాం, ఎందుకంటే మీకు అప్లోడ్ ఎలా చేయాలనేది చూపించాలి కదా. సో ఇక్కడ 15 సెకండ్స్ నేను తీసుకున్నాను, 3 మినిట్స్ తీసుకున్నాను, అలా టైం సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇలా ఇంకా ఇన్ని మోర్ ఆప్షన్స్ ఉన్నాయి, డ్రాగ్ చేసి చూస్తే ఇప్పుడు మనం వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం. సో అప్లోడ్ చేసే ముందు నాకు వీడియో అనేది లోపల సెల్లో ఉంది కాబట్టి నేను మేనేజ్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటున్నాను ఏ వీడియో అప్లోడ్ చేయాలి అనేది. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే రీసెంట్గా మనం తిరుపతికి వెళ్ళాము. సో తిరుపతికి వెళ్ళిన వీడియో ఒకటి ఉంది ఆల్బమ్స్లో. సో దాన్ని మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే మనము క్లియర్గా వింటేనే మనం స్కిప్ చేయకుండా ఎలా అనేది మనం చూపించగలుగుతాం. నేను షార్ట్ వీడియో మీకోసం చిన్న వీడియోనే అప్లోడ్ చేస్తున్నాను. అయితే దానికన్నా ముందు లాంగ్ వీడియోని కూడా అప్లోడ్ చేసి చూపిస్తాను. అయితే ఏమవుతుందంటే ఆ లాంగ్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు కొంచెం మనకి స్క్రీన్ అనేది దగ్గరకు వస్తుంది. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే షార్ట్ వీడియోనే అప్లోడ్ చేస్తాను, సరేనా. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి లాంగ్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అనేది, ఒకవేళ డౌట్స్ వస్తే మాకు కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేస్తే నేను దానికి రిప్లై ఇస్తాను. సో మనకి ఎక్కడికైనా మనం వ్యూస్ని పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలనేది కమింగ్ సూన్ చెప్తున్నాను. చూస్తున్నారా, ఇప్పుడు నేను ఇక్కడ మనం తిరుపతిలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు చూస్తున్నాము. గజరాజులు మనకి ఎదురుగా నడిపించుకుంటూ తెస్తున్నారు. ఆ వీడియో నేను షూట్ చేశాను. సో దాన్ని అప్లోడ్ చేయబోతున్నాను మీకోసం. సో డన్ అని కొట్టాను. ఇక్కడ ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు మన వీడియో ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఈ ప్రాసెస్ అయిపోయే వరకు మనకు ఏంటంటే చాలా వరకు ఇమేజెస్ అనేవి కొన్ని బ్లర్ అవుతాయి. ఎందుకంటే ఇన్ కేస్ మనం అప్లోడ్ చేసేటప్పుడు వీడియో దీనికి దానికి డిఫరెన్స్ ఉండడం వల్ల సో కొంచెం డిఫరెన్స్ వచ్చిన అనుకో అలాంటి వీడియోలు అప్లోడ్ చేయకండి. సో ఇప్పుడు మనకి వీడియో అనేది అప్లోడ్ అయిపోయింది, కానీ సౌండ్ అనేది మనకి ఆప్షన్ అవైలబుల్లో లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, సౌండ్ అనేది బ్లాక్లో ఉంది. సో అంటే మనకి అన్అవైలబుల్ అంటే 160 సెకండ్స్ 0.2 సెకండ్స్ వచ్చేసింది. 60 సెకండ్స్ దాటి 2-3 సెకండ్స్ వచ్చింది. సో దానికి మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ నేను బ్యాక్కి వెళ్తున్నాను. నాకు సౌండ్ ఆప్షన్ కావాలి, ఎందుకంటే మనకి అక్కడ ఉన్న ఒరిజినల్ సౌండ్, ఆ గోల, ఆ భక్తుల ఒక ఆర్తనాదాలు, స్వామివారికి గోవిందా గోవిందా అని వినిపిస్తూ ఉంటాయి కదా, ఆ సౌండ్ అనేది నేను మ్యూట్లో పెడుతున్నాను. సో అందుకని మ్యూట్లో పెట్టకుండా ఇక్కడ మనకు ఆప్షన్ మ్యూట్ పెట్టే ఆప్షన్ ఉండదు. సో దానికి ఏం చేయాలంటే మనం సైజ్ని తగ్గించుకోవాలి, వీడియో సైజ్ని. సో ఎగ్జాక్ట్గా 59.24 అట్లా పెంచుకొని వీడియోని అప్లోడ్ చేసుకున్నాం అనుకో, మనకి సౌండ్ ఆప్షన్ అనేది అప్పుడు మనకి అలా అవుతుంది.
దానివల్ల ఏంటంటే ఒక ప్లస్ పాయింట్, మనం బ్యాక్గ్రౌండ్ మనకి యూట్యూబ్ వాళ్ళు అందించిన కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సాంగ్స్ యూటిలైజ్ చేసుకోవడానికి. సో ఆ యూటిలైజ్ చేసుకునే వీడియో సాంగ్స్ని మనం ఇక్కడ మన వీడియోకి అందించవచ్చు. అది డివోషనల్ కావచ్చు, మీకు ఏ విధమైన వీడియో కావాలంటే ఆ విధమైన వీడియోస్ని మనకు అక్కడ అప్లోడ్ చేయాలి. నేను 59.9 సెకండ్స్ డ్రాగ్ చేసి వీడియోని, సో మన సాంగ్ అనేది మన వీడియోని అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియో అప్లోడ్ అయిన తర్వాత మనకి ఏం జరుగుతుంది అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఇట్లనే ఇబ్బంది పడుతున్నారు, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి ఏం చేయాలని తెలియకపోతే మనకి నిరభ్యంతరంగా మనకు కాంటాక్ట్ అవ్వండి, మనం చెప్దాం. సో అసలైన ట్రిక్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తే అలా అవుతుంది అనేది, సరేనా? సో చూడండి, ఇప్పుడు మన వీడియో అనేది అప్లోడ్ అయిపోయింది. ఇప్పుడు మనకి యాడ్ సౌండ్ అనేది ఆప్షన్ చూడండి, బ్లింకింగ్లో వైట్లో కనిపిస్తుంది, ఇంతకుముందు బ్లాక్లో ఉండే. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దానికి సాంగ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి సేవ్డ్ సాంగ్స్ ఉంటాయంటే మనం సేవ్ చేసుకోవచ్చు, లేదా మనకు నచ్చిన సాంగ్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అది నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను. ఏంటి ఏమని చెప్తున్నానంటే మైక్కి వెంకటేశ్వర స్వామి సాంగ్స్ అని చెప్పేసి చెప్పేశాను. మనకి నంబర్ ఆఫ్ సాంగ్స్ అయితే వచ్చేసాయి. ఈ నంబర్ ఆఫ్ సాంగ్స్లో మనకి ఏది ఇష్టమో అది విన్న తర్వాత మనం దానికి వీడియోకి పెట్టచ్చు. ఇందులో కూడా మనం అక్కడ 30K, 11K, 80K shorts అని ఉన్నాయి. అయితే ఇక్కడ చేసే తప్పేంటంటే అందరూ 30K, 80K, 40K, 120K అనే ఏవైతే సాంగ్స్ ఉంటాయో వాటిని మాత్రం చూస్ చేసుకుంటారు. తర్వాత చెప్తాను. సో ఇక్కడ మనకి మ్యూట్ ఆప్షన్ ఉంది చూసారా. ఫస్ట్ది మన వీడియోలో ఉన్న ఒరిజినల్ వాయిస్, ఆ వాయిస్ వినబడకుండా నేను దాన్ని మ్యూట్లో పెట్టేస్తాను, సౌండ్ ఆఫ్. సో కిందనేమో మనము సెలెక్ట్ చేసుకున్న సౌండ్ తగ్గించుకోవాలా పెంచుకోవాలా అనేది ఇది మన డిపెండ్ ఉంటుంది, మనం ఇచ్చినది. సో నేను ఫస్ట్ వాయిస్ అనేది మ్యూట్లో పెట్టేశాను, సెకండ్ వాయిస్ని అవైలబుల్ పెట్టాను, అంటే యూట్యూబ్ నుంచి సెలెక్ట్ చేసుకున్నది. సో అది ఓకే చేసేస్తే డన్ కొట్టాను. నెక్స్ట్ నేను ఇక్కడ డిఫరెంట్ మనకి కొన్ని రైటింగ్ స్టైల్స్ ఇచ్చారు. సో ఆ రైటింగ్ స్టైల్స్ని బట్టి మనము ఏం రాయాలనుకుంటున్నాము, జనాలకి ఏం చూపించాలనుకుంటున్నామో అది స్క్రీన్ పైన డిస్ప్లే చేయొచ్చు. అలాగే మనం సబ్స్క్రైబ్ చేయడానికి కూడా డిస్ప్లే చేయొచ్చు, మన ఛానల్ నేమ్ని కూడా డిస్ప్లే చేయొచ్చు. సో చాలామందికి ఛానల్ నేమ్ కింద కనిపిస్తుంటుంది కాబట్టి నేను ఛానల్ నేమ్ రాయట్లేదు. సో మన స్వామివారికి చూడని కనులు అది కూడా నాకు అంధత్వంతో సమానం అని చెప్పేసి ఒక కొటేషన్ రాశాను. అది జనాలకి రీచ్ అవుతుందని తొందరగా, సో అందుకని నేను ఇలా పెడుతున్నాను. కొంతమంది దానికి మొత్తం బ్లర్గా ఎల్లో కలర్ ఇచ్చేస్తారు, మొత్తం స్టిఫ్గా కనిపించేటట్టు. సో అలా ఇస్తే ఏమవుతుందంటే మీరు బ్యాక్ ఎండ్ వీడియోలో అసలు ఏం చూపించాలనుకుంటున్నారో అది కనిపించదు సరిగ్గా. అట్లా మొత్తం ఒక ప్యాడ్ మాదిరి ఉంటుంది బ్యాక్. సో అట్లా కాకుండా ఇలా ఇవ్వండి. సో ఇక్కడ ఏం చేస్తున్నాను నేను, వీడియోలో అప్లోడ్ చేసేటప్పుడు గోవిందా అని ఇచ్చేస్తున్నాను అంతే, ఇక ఏం టైప్ చేయట్లేదు. సో కొంతమంది ఇక్కడ అలా రాయాలి, ఇలా రాయాలి, ఈ లిస్ట్ని తీసుకెళ్ళి అక్కడ కాపీ చేయాలి, ఇక్కడ కాపీ చేయాలి అని అంటారు. సో పబ్లికా, ప్రైవేటా, అన్లిస్టెడా, ఎందులో అప్లోడ్ చేస్తున్నారు అనేది అది పక్కన పెడితే మనమైతే ప్రస్తుతానికి ఇట్లా టైం సెట్టింగ్స్ ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి. సో మనం అప్పటికప్పుడే అప్పుడే ఇవ్వకుండా మన షెడ్యూల్ టైంని వీడియో మొత్తం అప్లోడ్ అయిన తర్వాత కూడా మనం యూట్యూబ్ yt స్టూడియోలోకి వెళ్ళి సెట్టింగ్స్ ఆప్షన్స్ ఓపెన్ చేసేసి ఎడిటింగ్లో మనం ఇవన్నీ తర్వాత కూడా ఇచ్చుకోవచ్చు. సో ప్రాబ్లం ఏం లేదు, టెన్షన్ ఏం లేదు. ఫస్ట్ ఎవరు కొత్త కొత్త ఛానల్స్ పెడుతున్నారో వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇవన్నీ లెర్నింగ్ నేర్చుకోవాలి. నేర్చుకోకుండా ఏదో ఎడ్డిగుడ్డిగా పెడితే ఏం రావు. సో ఈ వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తాయి మీకే చూపిస్తాను లైవ్లో, ఓకేనా? సో మనం ఇప్పుడు పెట్టాం. ఇక్కడ మనకు ఒక పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, లొకేషన్ కూడా ఇలా మనం టైప్ చేసుకోవచ్చు లొకేషన్లోకి వెళ్ళి. కానీ ఇప్పుడు ఏం టైప్ చేయాల్సిన అవసరం లేదు. సో మన వీడియో వచ్చిందా, మనకి కాలేదు, ఎందుకంటే మనం ఇంకా అప్లోడ్ చేయలేదు, ప్రాసెస్లో ఉంది కదా. సో ఇట్లా నాన్ రికమెండ్ అలర్ట్ లాంటివి ఇట్లాంటివి పెట్టేసుకొని కంటెంట్కి సంబంధించినవి నో అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి కాపీ చేసుకోలేదు కంటెంట్ అని చెప్పేసి అక్కడ పెడుతున్నాము. నెక్స్ట్ స్టెప్, ఇక్కడ మన వీడియో పైన ఎడిట్ బటన్ కనిపిస్తుంది, పెన్ మార్క్. అది ఎందుకంటే మనము థంబ్నెయిల్స్ పెడతాం కదా, సో ఆ థంబ్నెయిల్స్ ఇక్కడ మెయిన్గా పెట్టాల్సింది మనకి నామాలు, మనం ఇచ్చిన కొటేషన్కి సంబంధించి, లేదా మీ ఇష్టం ఒక గుడి శిఖరంని పెట్టడం కానీ, లేదా ఏనుగుని చాలామంది చూడరు, లైక్ చూస్తుంటారు కానీ కొంచెం దగ్గరగా జూమ్గా ఏనుగుని అలా చూపించామనుకో, అరే ఇదేదో ఏనుగు ఎటో వెళ్తుంది అని చెప్పేసి ఆడియన్స్ ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు అన్నట్టు ఆ వీడియో కోసం. సో అట్లా మీరు థంబ్నెయిల్ని ఇలా పెట్టొచ్చు. లేదు మేము ఏదైనా సపరేట్గా థంబ్నెయిల్ కూడా పెడతాం షార్ట్ వీడియోస్ కంటే, అట్లా కూడా పిక్ ఫోటో తీసుకొని మీరు ఆ థంబ్నెయిల్ని యాడ్ చేసి తర్వాత వీడియోని కంటిన్యూస్గా పెట్టాలి. సో అది ఎక్స్పోర్ట్ చేసిన వీడియోని ఇక్కడ డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు. అప్పుడు సపరేట్గా థంబ్నెయిల్ పెట్టాల్సిన అవసరం లేదు. సో లాంగ్ వీడియోస్కే థంబ్నెయిల్ పెడతా ఉంటారు అని చెప్పేసి చాలా మందికి తెలుసు. మనకి వీడియో అప్లోడ్ అవుతుంది. సో అలా మనం థంబ్నెయిల్ని వీడియోని ఏనుగుని దగ్గరగా చూపిస్తున్నాము, అరే ఇదేదో వెళ్తుంది ఏదో అవుతుందని చెప్పేసి జనాలకు అనేది అట్రాక్టివ్ అయిపోయి కనిపించేసి ఎంబటే దాన్ని నొక్కుతారు అన్నట్టు చూద్దామని. సో ఇది మనకి ప్లస్ పాయింట్. ఇక్కడ ఈ ట్రిక్ అనేది ఎవరు చెప్పరు అది. ఇక నెక్స్ట్ ఏంటంటే పెట్టేశాము. పెట్టిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు వీడియో అప్లోడ్ అవుతుందా లేదా అది మనం టెస్ట్ చేసుకుందాం. సో దానికన్నా ముందు ఏం చేస్తామంటే మనకి ఇక్కడ మన వీడియో yt స్టూడియోలోకి వచ్చేసాము. 13.4 సబ్స్క్రైబర్స్ ఉన్నారు మనకి. ఇది పాత వీడియో, కనిపియ్యవు ఈ జీవులు యాడ అందుకే అని చెప్పేసి పెట్టాను. దీనికి కూడా ఏం రాయలేదు నేను డిస్క్రిప్షను, అది వీడియో ఓపెన్ చేసిన తర్వాత ఇంకో వీడియోలో చెప్తాను. దానికి 598 వ్యూస్ వచ్చాయి. ఇక మిగతా లాంగ్ వీడియోస్కి అయితే తక్కువ, ఎందుకంటే ఈ పొద్దు రేపు జనాలు అంతా ఏంటంటే షార్ట్ వీడియోస్కి అలవాటు పడిపోయారు, లాంగ్ వీడియోస్ తక్కువ చూస్తారు, లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. సో ఇక్కడ లాంగ్ వీడియోస్ చూస్తే 2.5K ఉంది చూస్తారు, ఎంతమందికి తెలుసు అనేది. సో అది కూడా ఇలానే పెట్టాను వీడియో. సో మనకి ఇక్కడ మెయిన్గా చూడాల్సింది ఏంటంటే చాలామంది యూట్యూబర్స్ చెప్పేది టైటిల్లో ఇలా రాయాలి, అలా రాయాలి, దానికి మీ ఛానల్ నేమ్స్ పెట్టుకోండి, షార్ట్స్ అని రాయండి, హ్యాష్ ట్యాగ్ షార్ట్స్ పెట్టాలి, హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ అని పెట్టాలి, హ్యాష్ ట్యాగ్ yt studio అని పెట్టాలి, హ్యాష్ ట్యాగ్ వీడియో వైరల్స్ అని పెట్టాలి, ఇలాంటి ఆప్షన్స్ అన్నీ వస్తాయి, అవన్నీ పెడతా ఉండాలి, అవి పెడితేనే మన వీడియో వైరల్ అవుతుంది, లేకపోతే లేదు అని చెప్పి అని అంటుంటారు. సో నేనేం చేస్తున్నాను, సింపుల్గా అవన్నీ ఏం పెట్టట్లేదు, అయినా కానీ మీ వీడియోని వైరల్గా తీసుకెళ్తా చూడండి. అంటే మనం స్టార్టింగ్ ఛానల్ కాబట్టి తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి తక్కువ మంది చూస్తున్నారు. అదే మన సబ్స్క్రైబర్ పెరుగుతున్న కొద్దీ మనం ఏమాత్రం చిన్న హింట్ ఇచ్చినా, నామాలు చూస్తే చేతులెత్తి దండం పెట్టాల్సిందే పెట్టినా కానీ మనకి వితిన్ 10 మినిట్స్లో, 1 మినిట్ వితిన్ 1 అవర్లో నీకు 5.5K 2.5K అనేది వ్యూస్ వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు నేను డిస్క్రిప్షన్ కూడా ఏం రాయట్లేదు, ఎందుకంటే మీకు తెలియాలి కదా ఏంటి ఎలా ఉంటుంది అనేది ఒరిజినాలిటీ. సో పెట్టాను, డిస్క్రిప్షన్ ఏం రాయలేదు. నేను డేట్ స్కెడ్యూల్ చేసుకుంటున్నాను, సండే రోజు 4 o'clockకి 6:05 PM కల్లా సెట్ చేస్తున్నాను వీడియో షెడ్యూలింగ్. సో మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు టైమ్ వితిన్ 1 మినిట్ 2 మినిట్లోనే అప్లోడ్ అయిపోవాలనేది పెట్టకూడదు. మినిమం 5 మినిట్స్ అనేది దానికి కేటాయించాలి. మీరు మార్నింగ్ అప్లోడ్ అవ్వాలనుకున్నాను ఇంకా మంచిది, టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కెడ్యూలింగ్ది నేను 5:20కి పెట్టాను, ఇప్పుడు 5:16 అవుతుంది, 4 మినిట్స్ గ్యాప్ ఇచ్చాను. దీనివల్ల ఏమవుతుందంటే మన వీడియో అనేది అప్లోడ్ అయ్యి ప్రాసెస్ అయి ఉంటుంది కాబట్టి జనాలలోకి వెళ్ళడానికి అల్గారిథం, యూట్యూబ్ అల్గారిథం సెట్ చేసుకుంటుంది బ్యాక్ ఎండ్. సో దానివల్ల మనకి ఇక్కడ యాడ్ ట్యాగ్స్ ఉన్నాయి. నేను ఈ యాడ్ ట్యాగ్స్ కూడా యాడ్ చేయట్లేదు. కొన్ని యాడ్ ట్యాగ్స్ యాడ్ చేసిన వీడియోస్కి ఎన్ని వచ్చాయి వ్యూస్, చెయ్యని వాటికి ఎన్ని వచ్చాయి వ్యూస్ అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను, అది ఇంకో వీడియోలో, ఓకేనా? మీరు నాకు కామెంట్లో అప్డేట్ చేయండి, మర్చిపోతే ఒకవేళ నేను దాన్ని రివైల్ చేస్తాను. ఓకే, ఇప్పుడు వీడియోని అయితే అప్లోడ్ చేసేస్తాను. సో దాని తర్వాత ఏం చేస్తాను, ఇప్పుడు 1 మినిట్ తర్వాత నేను
ఎంత 5:32 అవుతుంది. సో 5:32కి నేను ఓపెన్ చేశాను. చూసారా, 13.314 ఉండే సబ్స్క్రైబర్ ఒకరు పెరిగారు. అయితే మన నామాలు అనేది చేస్తే తాలితే దండం పెట్టాల్సిందే అని చెప్పి వీడియోకి ఇచ్చేసాను. మీ ముందే కదా డిస్క్రిప్షన్ ఇలాంటివి ఏమి ఇవ్వలేదు, లొకేషన్ కూడా ఇవ్వలేదు. కొంతమంది ఇవన్నీ ఇస్తేనే వీడియో వైరల్ అవుతుందని పాపులర్ చెప్తుంటారు, కానీ నేను ట్యాగ్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. మీకు ఇప్పుడు చూపిస్తాను. 33 లోపు ఎంత ఉంది చూడండి, 435 మంది చూసారు, 5 లైక్లు వచ్చాయి. అంటే అర్థం చేసుకోండి, మనం ఎప్పుడు అప్లోడ్ చేస్తాం, 5:20కి. ఎప్పుడైంది, 13 మినిట్స్ అయింది. 13 మినిట్స్లో మనకి 380 మెంబర్స్ చూసారు. చూసారా, 380 మెంబర్స్. ఇంతకుముందు అంత అంటే మనకు అక్కడ ఏనుగు అనేది అట్రాక్టింగ్గా కనిపిస్తుంది షార్ట్ వీడియోలో. సో ఇక్కడ బండ పైన ఒక వింత జీవి ఏదో పాకుతున్నట్టు ఉంది. సో ఇలాంటి ట్రిక్స్ మీరు వీడియోలలో యూస్ చేసినప్పుడు మాత్రమే మనకి వీడియోస్ అనేవి వైరల్ అవుతాయి. ఏదో హ్యాష్ ట్యాగ్స్ పెట్టడం వల్ల, లేదో ఏదైనా ఇమేజ్ని యాడ్ చేయడం వల్ల, లేదా టెక్స్ట్ పెట్టడం వల్ల మాత్రం వీడియోస్ అనేవి వైరల్ అనేవి కావు. అది ఎలా మనం కనుక్కోవాలనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తుంటాను. కొన్నిసార్లు YouTube algorithm weekly, daily, monthly, hourly కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. వాటి అనుగుణంగా మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. వీడియో అప్లోడ్ చేసే ప్రాసెస్, అట్రాక్టింగ్గా కనిపించే ప్రాసెస్ అంతా ఇదే మనకి. సో కొన్నిసార్లు ఏంటంటే వీడియో పెట్టగానే వైరల్ కాదు, నువ్వు ఎంత మంచి కంటెంట్ పెట్టినా వైరల్ కాదు. సో చాలామంది యూట్యూబర్లు ఏం చేస్తారు, రీసెర్చ్లోకి వెళ్ళి ఆ కంటెంట్ నేమ్ ఇవ్వండి, ఇంకో కొన్ని నేమ్స్ ఇస్తుంది, దాంట్లో ఎత్తుక్కొని అప్పుడు పెట్టండి, అప్పుడు మాత్రం వైరల్ అవుతుందని చెప్తుంటారు వీడియోస్లో. సో అవన్నీ ఏం అవసరం లేదు. వీడియో వైరల్ కావాలంటే ఎలాంటి చేంజెస్ చేస్తే బట్టే వీడియో వైరల్ అవుతుంది అనేది నేను అది చూపిస్తాను. అది మనకి అల్గారిథం, యూట్యూబ్ అల్గారిథంకి అనుగుణంగా మనం ఆ చేంజెస్ అనేది చేయాలి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళు ఈ పద్ధతులు పాటిస్తేనే షార్ట్ వీడియోస్ వైరల్ అవుతాయి. మనం మరిన్ని వీడియోతో ముందుకు వద్దాం.